Welcome to Politikos media. ఈ రోజు జాతీయ బాలికల దినోత్సవం సందర్భంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల తుర్కపల్లి నందు వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఆ కార్యక్రమం మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అలాగే జాతీయ బాలికల దినోత్సవం ఎందుకు జరుపుకోవాలో ఉపాధ్యాయుల వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం.
నమస్కారం అండి. స్వాగతం సుస్వాగతం జెడ్పిహెచ్ఎస్ తుర్కపల్లి షామీర్పేట మండల్ పాఠశాలకు. ఈరోజు అందరికీ జాతీయ బాలికల దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. సో ఇంత ఘనంగా జరుపుకుంటున్నాము మేము మా స్కూళ్ళలో బాలికల దినోత్సవాన్ని. సో ఈ మా పాఠశాలలో బాలికలకి ఈరోజు డ్రాయింగ్ కాంపిటీషను, తర్వాత ఎలక్యూషన్ కాంపిటీషన్స్ అన్నీ నిర్వహించడం జరుగుతుంది. సో ఈ బాలికల దినోత్సవాన్ని ఇంత ఘనంగా జరుపుకోవడానికి కారణం ఏంటంటే, ఈ రోజులలో బాలికలను ఎంత తక్కువగా చూస్తున్నారు, చదువుకోనియకుండా, తర్వాత పుట్టుకలనే చంపేయడము ఇట్లా చేస్తున్నప్పుడు కాకుండా ఇప్పుడు మంచి బాలికలకి ఎక్కువగా ఎంకరేజ్మెంట్ చేయడము గవర్నమెంట్ చాలా మొన్ననే అన్ని ఫెసిలిటీస్ కల్పించడము, మా పాఠశాలలో అన్ని రకాల కంఫర్ట్స్ అందరికీ ఇవ్వడము జరుగుతుంది. కాబట్టి బాలికలు చాలా మంచిగా చదువుకుంటున్నారు, చాలామంది జాయిన్ అవుతున్నారు కూడా. జెడ్పిహెచ్ఎస్ తుర్కపల్లి గవర్నమెంట్ స్కూళ్ళల్లో బాలికలకి చాలా మంచి ఎడ్యుకేషన్ అందుతుంది. ప్రతి ఒక్క టీచరు ప్రతి ఒక్క ఆడపిల్ల మీద ప్రత్యేక దృష్టి సారించి అందరికీ మంచిగా చదువు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజుని ఇంత ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది.
నా పేరు వాణి, జెడ్పిహెచ్ఎస్ తుర్కపల్లి, షామీర్పేట్ మండల్. ఈరోజు ఏంటంటే, ఈరోజు స్పెషల్ అంటే బాలికా సాధికారత దినోత్సవము. ఈరోజు బాలికలకే ముఖ్యమైన ఒక స్థానం ఇచ్చినటువంటి రోజు. ఒకప్పుడు బాలిక అంటే భారంగా భావించేవాళ్ళు, కానీ ఇప్పుడు ఎలా ఉంది, బాలిక అంటే ఒక వరంలాగా. బాలిక పుట్టిందంటేనే పేరెంట్స్ అబ్బా నాకు బాలిక, నాకు పాప పుట్టింది అన్న ధీమాతోటి ఉండాల్సిన రోజు అది అనుకుంటున్నాం. కానీ ఇంకా కొన్ని ప్రాంతాల్లో బాలికలు పుడితే కూడా పురిటిలోనే చంపేసే రోజులు, చంపేసే ప్రాంతాలు కూడా ఉన్నాయి. కానీ అలా అది మారాలి. బాలిక ఎందులో కూడా కొదువ కాదు. ఇప్పుడు చూస్తున్నట్టయితే ఈ మన స్కూళ్ళల్లో కానీ ప్రతి దేశంలో కానీ బాలికలు ప్రతి దాంట్లో కూడా ఉన్నత స్థానంలో వస్తున్నారు, ప్రతి దాంట్లో కూడా పైకి వస్తారు. విద్యార్థుల కంటే బాలుతో సమానంగా బాలికల కంటే బాలుల కంటే ఎక్కువ కూడా బాలికలు పైకి పైకి వస్తున్నారు. అంటే బాలికలను ఇంకా మనం ప్రోత్సహించాలి.
వాళ్ళు ఇప్పుడు చూడండి, సునీత విలియమ్స్, కల్పన చావ్లా ఎందులో లేరు? మామూలుగా అటెండర్ నుంచి ఎయిర్పోర్ట్ అంటే ఏరోస్పేస్ వరకు కూడా మహిళలు ఉన్నారు. మహిళలు ఎందులో కూడా తక్కువ కాదు. మేము ఉన్నాము, మేము అన్ని సాధిస్తాం. పిల్లల తల్లిదండ్రులను చూసుకోవడంలో కూడా మగ పిల్లవాడి కన్నా ఆడపిల్లనే ప్రాణంగా ప్రేమగా చూసుకుంటుంది. అన్ని రకాలుగా బాలికలు ఇంకా పైకి రావాలి. రావడం కోసమే గవర్నమెంట్ ఏం చేస్తుంది, వాళ్ళని ఇంకా ప్రోత్సహించి వాళ్ళకు ఉన్నత స్థానం ఇప్పించి ఉన్నత చదువులకు ప్రోత్సహిస్తుంది. ఈవెన్ మా స్కూల్లో కూడా బాలికల కోసం మేము అన్ని రకాలుగా అన్ని సదుపాయాలు కల్పిస్తాం. వాళ్ళకి ఎందులో కొదవ కాకుండా వాళ్ళ పర్సనల్ విషయంలో కానీ, శానిటేషన్ విషయంలో కానీ వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది రాకుండా కూడా మేము మా బాలికలకు ప్రోత్సహిస్తున్నాం. ఇంకా ఈ బాలికా దినోత్సవం సందర్భంగా ఏంటంటే బాలికలను ఒక ఉన్నత స్థానంలో నిలపాలని కోరుకుంటున్నాం.
सभी को मेरा नमस्कार। मेरा नाम रबीना खातून है। मैं 9वीं कक्षा की छात्रा हूँ। मैं पीएम श्री उन्नत पाठशाला से बात कर रही हूँ। आज बालक शिवा के बारे में बात करना चाहती हूँ। महिला को हर विषय में बांट लेना चाहिए, हर चीज़ में फर्स्ट आना चाहिए। जैसे कि beti bachao beti padhao, बालक को बालिका को हर चीज़ में पहले आना चाहिए। अपने घर में ही नहीं, घर से बाहर भी अपनी पहचान बनानी चाहिए। बालिका को हमेशा पढ़ लिख के अपने कदम पे खड़ा होना चाहिए, अपने माँ बाप का नाम रोशन करना चाहिए, हर जगह अपना नाम बनाना चाहिए कि ताकि अपने बड़े होने के बाद अपने बच्चों को, अपने माँ बाप को देख लेना चाहिए। ये सब चीज़ हमें अपने स्कूल में भी, अपने पाठशाला में भी सिखाया जाता है। जैसे पढ़ लिख कर अच्छा होना, अपने कदम पे खड़ा होना, अपने साथ साथ अपने बच्चे भाई बहनों को भी देखना। धन्यवाद।
My name is, నా పేరు వర్ష. నేను 10వ తరగతి చదువుతున్నాను. జనవరి 24 ఈరోజు national girl child day. అందరికీ ముందుగా national girl child day శుభాకాంక్షలు. ఆడవాళ్ళు అంటే వంటలకే కాదు, ఆడవాళ్ళు ఆటల్లో అన్నిట్లలో ఉండాలి, ఎదుగుదలలో ముందు ముందు ఉండాలి. మగవాళ్ళతో సమానంగా ఆడవాళ్ళు ఉండాలి. అప్పట్లో ఆడవాళ్ళు ముందు వచ్చారు కాబట్టి ఇప్పుడు కూడా మనం ఉండాలి. డాక్టర్ జ్యోతిరావు పూలే గారు ఎలా ఎదిగారో మనం కూడా ధైర్యంగా అలానే ఎదుగుదాం. ఇప్పటి నుండి ఆడవాళ్ళు చాలా ధైర్యంగా ఉండాలి, మగవాళ్ళతో సమానంగా బతకాలి. గవర్నమెంటే కాకుండా ఇప్పుడు మనకి ప్రభుత్వం చాలా రూల్స్ ఇచ్చింది, రైట్స్ ఉన్నాయి, ఏమన్నా వేయొచ్చు మనం ప్రభుత్వంతో. ఆడవాళ్ళు వంటలకే కాదు, ఆట పాటల్లో ముందుండాలి, సమాజంలో ముందుండాలి. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు జె నరసింహ. నేను ఇక్కడ తెలుగు ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నాను. ఈ పాఠశాల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల తుర్కపల్లి. మరి ఈరోజు జాతీయ బాలికా దినోత్సవాన్ని పురస్కరించుకొని మరి పాఠశాలలో అనేకమైనటువంటి కార్యక్రమాలు మేము నిర్వహించుకుంటూ ఉన్నాం. బాలికా చైతన్యం కోసం కావచ్చు, బాలిక విద్య అభివృద్ధి గురించి కావచ్చు, అనేక వినూత్నమైన కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాం. మరి ఒకప్పటి సమాజంలో మనం గమనిస్తే బాలికలను చిన్నచూపు చూసేటువంటి సమాజం మతాల పరంగానో కులాల పరంగానో అనేక సామాజిక పరిస్థితులకు అనుగుణంగా బాలికలను చిన్నచూపు చూసే సమాజాన్ని మనం ఒక 50 ఏళ్ళ కింద మనం చూసేవాళ్ళం. మరి విద్య లేకపోవడం ఒకటి, వంటింటికే పరిమితం చేయడం ఒకటి, ఆ ఇంట్లో చిన్నపిల్లలు కనుక ఉన్నట్లయితే వాళ్ళని ఆడించడానికి పాడించడానికే ఆ ఇంట్లో ఉన్న పెద్ద అమ్మాయిల్ని ఉపయోగించుకునేటువంటి సమాజం ఒకప్పుడు ఉండేది. బాలికలకు విద్యా అవకాశాలు లేకుండా ఉండేవి. మరి సావిత్రిబాయి పూలే లాంటి ఎంతోమంది సంఘ సంస్కర్తలు మరి బాలికా చైతన్యం కోసం కావచ్చు, బాలికల విద్య కోసం కావచ్చు, మహిళా చైతన్యం కోసం కావచ్చు, వీరందరినీ చైతన్యం తీసుకురావడానికి వారు చేసినటువంటి కృషి, ప్రభుత్వాలు అందిస్తున్నటువంటి సహకారంతో మరి గడిచిన 50 సంవత్సరాలుగా మరి బాలికల్లో కావచ్చు, తర్వాత మహిళల్లో కావచ్చు, అనేకమైనటువంటి చైతన్యవంతమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉండడం మనం చూస్తూ ఉన్నాం. మరి పర్టికులర్గా బాలికల విషయానికి వస్తే ఇంకా కూడా కొంత అక్కడక్కడ బాల్య వివాహాలు కావచ్చు, లేదంటే అబ్బాయిల్ని ప్రైవేట్ స్కూల్లో చదివిస్తూ అమ్మాయిల్ని గవర్నమెంట్ స్కూల్లో చదివించేటువంటి పరిస్థితి కావచ్చు, లేదంటే ఏ 10th inter అయిపోయిందంటే అమ్మాయికి పెళ్లి చేసే పరిస్థితులు కావచ్చు, ఇంకా అక్కడక్కడ మనం చూస్తూ ఉన్నాం. మరి ఇవి కూడా సమాజంలో మార్పు రావాలి. సమాజంలో మార్పు రావాలంటే ఎవరో కాదు, తల్లిదండ్రుల్లో మార్పు రావాలి ముందు. ఆ తల్లిదండ్రుల చుట్టూ వాళ్ళకు చెప్తున్నటువంటి సమాజంలో కూడా మార్పు రావాలి. అమ్మాయిలంటే చిన్న చూపు పోవాలి. వాళ్ళకు కూడా అవకాశాలు కల్పించినట్లయితే అబ్బాయిలతో సమానంగా కాదు, అబ్బాయిల కంటే ఎక్కువగా అమ్మాయిలు సాధిస్తున్నారు. మనం చూస్తూ ఉన్నాం. 10th results వచ్చినా, ఇంటర్ రిజల్ట్స్ వచ్చినా, ఈవెన్ బీటెక్ సెట్స్ రిజల్ట్స్ వచ్చినా కూడా అమ్మాయిలదే హవా అనేటువంటి వార్తలు మనం ఈరోజు ప్రింట్ మీడియాలో కానీ ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ చూస్తూ ఉన్నాం. అంటే అవకాశాలు ఇస్తే అబ్బాయిల కంటే కూడా ఎక్కువగా చదివి చదువులో కానీ ఆటల్లో కానీ సత్తా చూపించేటువంటి శక్తి సామర్థ్యాలు అమ్మాయి సొంతం. కానీ ఆ అమ్మాయిని చిన్నచూపు చూడడము, అణిచివేయడం వల్ల ఇంతకాలం వాళ్ళు రాలేకపోయారు. మరి ఇప్పుడిప్పుడే అనేక చైతన్యవంతమైన కార్యక్రమాలు కావచ్చు, ప్రభుత్వాలు తీసుకున్న చొరవ కావచ్చు, సమాజం తీసుకున్న చొరవ కావచ్చు, వీటన్నిటి ఫలితంగా అమ్మాయిల్లో చైతన్యం వచ్చింది, విద్య పెరిగింది, ఉద్యోగ అవకాశాలు పెరిగాయి. ఇప్పుడు ఉద్యోగాల్లో చూస్తున్నట్లయితే జెంట్స్ ఈవెన్ మగవాళ్ళని మించి ఆడవాళ్ళు ఉద్యోగాలు చేసేటువంటి అవకాశం ఆ ప్రభుత్వాలు ఇస్తున్నాయి, సమాజం ఇస్తూ ఉంది. మనం చూస్తూ ఉన్నాం కూడా అవన్నీ కూడా పరిస్థితులు. కాబట్టి ఇంకా కూడా ఎక్కడైతే సమాజంలో, ఏ సమాజంలో అయితే అమ్మాయిని ఇంకా కూడా అణచివేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారో ఆ సమాజంలోని పరిస్థితులు మారాలి, సమాజం యొక్క ధోరణి మారాలి, ఆలోచన ధోరణి మారాలి, తల్లిదండ్రుల ఆలోచన ధోరణి మారాలి. ఇంకా అమ్మాయిలకు ఎక్కువ అవకాశాలు కల్పిస్తే ఆ కుటుంబం బాగుపడుతుంది, ఆ సమాజం బాగుపడుతుంది, తద్వారా దేశం బాగుపడుతుంది. ఎక్కడ అమ్మాయి చదివితే ఆ కుటుంబం ముందు బాగుపడుతుంది. కాబట్టి బాలికా విద్య అనేది, బాలికా చైతన్యం అనేది తప్పకుండా మనం ఇంకా తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. మరి దాంట్లో భాగంగానే ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా PM Shri అనేటువంటి ఒక వినూత్న పథకాన్ని పాఠశాలలో ప్రవేశపెట్టింది. ప్రైమ్ మినిస్టర్ రైజింగ్ స్కూల్స్ ఫర్ ఇండియా అని చెప్పేసి మోడీ గారి ఆలోచన మేరకు మరి ఈ పథకాన్ని కొన్ని పాఠశాలల్లో కొన్ని సెలెక్టెడ్ స్కూల్స్ని సెలెక్ట్ చేసుకొని ఆ పాఠశాలలో ప్రత్యేకమైనటువంటి బడ్జెట్ ద్వారా అనేక వినూత్న కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా ఈరోజు బాలికా చైతన్య దినోత్సవం, గర్ల్ చైల్డ్ డే కూడా మేము పిఎంసీలో భాగంగా ఈరోజు జరుపుకోబోతున్నాం. దానికి సంబంధించి ఇప్పటికే టీచర్స్ పిల్లలకు వర్క్ ఇచ్చారు. డ్రాయింగ్ వర్క్ కావచ్చు, పెయింటింగ్ వర్క్ కావచ్చు, అమ్మాయిలకు సంబంధించినటువంటి అమ్మాయిల విద్యకు సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, అవన్నీ కూడా కాసేపట్లో మేము ఇక్కడ మీటింగ్ కాబోతున్నాం. బాలికా చైతన్యాన్ని, బాలికా విద్యను పెంచడానికి ఈ కార్యక్రమాన్ని కూడా మేము ఉపయోగించుకుంటూ ఇంకా గ్రామీణ పరిసరాల్లో ఇంకా కూడా అమ్మాయిల మీద జరుగుతున్నటువంటి అణచివేత ధోరణులను మనం తీసేసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇంకా సమాజానికి అలాంటి అవకాశాన్ని, అలాంటి ఆలోచన ధోరణిని కల్పిస్తూ ఇప్పటికీ ఉన్నటువంటి అవకాశాలే కాకుండా ఇంకా ఎక్కువ అవకాశాలు బాలికలకు ఇచ్చి మరి సమాజంలో అబ్బాయిలతో పాటు సమానంగా కాదు, అబ్బాయిల కంటే ఎక్కువగా బాలికలు చూపిస్తున్నటువంటి చొరవను మనం ఇంకా కూడా అభినందించాల్సిన అవసరం ఉంది. Thank you very much.
పేరు మేనక. నేను 9వ తరగతి చదువుతున్నాను. జెడ్పిహెచ్ఎస్ తుర్కపల్లి స్కూల్లో చదువుతున్నాను. మండలం షామీర్పేట్, డిస్టిక్ మేడ్చల్, మల్కాజ్గిరి. బాలికలు చదువుకోవాలి. మా స్కూల్లో మా బాలికలకే ఎక్కువ ఫెసిలిటీస్ ఉన్నాయి. ఏమున్నా కానీ టీచర్లకు చెప్పుకుంటాం. టీచర్లు కూడా మంచిగా మా విని మాకేం ప్రాబ్లమ్స్ ఉన్నా తొలగిస్తున్నారు. మా స్కూల్లో మాత్రం బాయ్స్ కంటే గర్ల్సే మంచిగా చదువుతారు. ఏ స్కూల్స్లోనైనా గర్ల్సే చదువుతారు. గర్ల్స్ దేంట్లోనైనా మొత్తం గర్ల్సే ఉంటుర్రు. అప్పుడైతే మొత్తం గర్ల్స్ చదువు అంటే వంటలకే మొత్తం ఉంటట్టు ఉంటుండే. కాకపోతే ఇప్పుడు గర్ల్సే ఎక్కువ చదువుకోవాలి అని అమ్మ వాళ్ళు కూడా ఇట్లా ప్రోత్సహిస్తుర్రు. అమ్మ వాళ్ళు కూడా ప్రోత్సహిస్తుర్రు కాబట్టి మేము ఇంకెక్కువ చదువుకుంటున్నాం. Thanks.
ప్రతి సంవత్సరం జనవరి 24న జాతీయ బాలికల దినోత్సవాన్ని జరుపుకుంటాం. అసలు ఈ బాలికల జాతీయ దినోత్సవాన్ని ఎందుకు జరుపుకోవాలంటే సమాజంలో బాలికల హక్కులు, భద్రత, విద్య, ఆరోగ్యంపై అవగాహన పెంచడం కోసం ఈ దినోత్సవం ప్రధాన ఉద్దేశం. ముఖ్యంగా మా Politikos తరఫున మేము కోరుకునేది ఏమిటంటే ఆడపిల్లను పుట్టనిద్దాం, బతకనిద్దాం, చదవనిద్దాం, ఎదగనిద్దాం. అప్పుడే కుటుంబంతో పాటు దేశ భవిష్యత్తు బాగుంటుంది. కెమెరామెన్ వెంకట్తో మీ ప్రేమరాజు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.